T five తిరిగి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అసెంబ్లీ ఎన్నికలలో నూట డెబ్బై ఐదు సీట్లకు గాను ఎన్నికలు జరిగాయి. తీర్పు వచ్చింది. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేనల కూటమి అఖండ విజయం సాధించింది. ysrcp పార్టీ కేవలం పది సీట్లకు పరిమితమైపోయింది. అట్లాగే కాంగ్రెస్ ఖాతా తెరవలేదు. చాలా పెద్ద మెజారిటీ ఈ కూటమికి లభించింది. తెలుగుదేశం స్వయంగానే ప్రభుత్వాన్ని నడపగలిగిన మెజారిటీ కంటే చాలా ఎక్కువ సీట్లు సంపాదించి సుమారు నూట ముప్పై ఆరు సీట్లలో గెలుపొందింది. జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాలలోనూ గెలుపొందే దిశగా ప్రయాణిస్తోంది. భారతీయ జనతా పార్టీ ఎనిమిది సీట్లలో, సుమారు ఆరు సీట్లలో అది గెలుపొందే దిశగా ప్రయాణం చేస్తోంది. ఈ ఇంత పెద్ద ఎత్తున ఓటమి ఎందుకు జరిగిందనే విషయం మీద మనం మాట్లాడుకోవటానికి ఆంధ్ర రాజకీయాలపై అవగాహన ఉన్న వ్యక్తి, ఏఐసిటిఈ బాధ్యులు, సెక్రటరీగా పనిచేస్తున్నారు బాలశౌరి గారు. వారితో మనం మాట్లాడే విషయాలు తెలుసుకుందాం. నమస్కారం బాలశౌరి గారు. ఐదేళ్ల క్రితం ఒక చరిత్రాత్మక విజయం, ఫిఫ్టీ పర్సెంట్ కంటే పైన ఎక్కువ ఓట్లు సంపాదించుకొని నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చిన jagan ఐదేళ్లు తిరిగితే చరిత్రాత్మక ఓటమి, పది సీట్లకు పరిమితం అయిపోవటం, ఇంత దారుణంగా గ్రాఫ్ పడిపోవటం, ఈ మధ్యకాలంలో విపరీతంగా ప్రజలకు సంక్షేమం పేరుతో డబ్బులు, బడ్జెట్ మొత్తం డబ్బులు పంచిన పరిస్థితి, కోటి యాభై లక్షల మంది లబ్ధిదారులు ఉన్న పరిస్థితి.
అవును,
ఈ స్థితిలో ఇవాళ వైఎస్ఆర్ పార్టీకి ఇంత దయనీయమైన పరిస్థితి రావడానికి కారణాలు ఏంటి?
మీరు అన్నట్లుగానే ఒక ఐదేళ్ల క్రితం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు jagan jaganని ఆకాశానికి ఎత్తారు. నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ షేర్ తోటి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. ఇరవై రెండు ఎంపీ సీట్లు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కేవలం ఐదేళ్ల తర్వాత ఆ రోజు ఆకాశానికి ఎత్తుకున్నటువంటి ఆంధ్ర ప్రజలు ఈరోజు ysrcp పార్టీని ఒక రకంగా చెప్ప చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డిని తన పరిపాలనని పాతాళంలోకి తొక్కేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇంత ఘోర పరాజయాన్ని రావడానికి కారణం jagan స్వయం కృపరాగం తప్ప వేరే లేదు. ఐదేళ్ల కాలం మీరు అన్నట్లుగా కోటిన్నర మంది లబ్ధిదారులు ఈ ఏవైతే డైరెక్ట్గా మేము బెనిఫిషర్స్కే డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తున్నామని చెప్పేసి కొన్ని స్కీమ్స్ ద్వారా డబ్బులు ఇచ్చుకున్నా.
అవును,
ఇప్పుడు మనం ఈ ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి ఫలితాలు చూసినట్లయితే ఎవరైతే jagan మేము లబ్ధిదారులకు లక్షల రూపాయలు ఇచ్చాము, అమ్మఒడి కానీ రైతులకు సంబంధించిన స్కీమ్లు కానీ రకరకాల పేరుతోటి ప్రతి ఒక్క ఇంటికి పెన్షన్లు కానీ మేము వాలంటీర్ల ద్వారా ఇచ్చామని చెప్పేసి చాలా ఆర్భాటంగా నమ్మకం పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళు లబ్ధిదారులు కూడా ఇప్పుడు ఓటేసినటువంటి పరిస్థితి మనకు చాలా అయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
వాళ్ళు వేసినా కొంత మెరుగ్గా ఉండే ఫలితాలు, అంటే వాళ్ళు కూడా అనుకున్న స్థాయిలో లేదు, కనీస స్థాయిలో కూడా ఓట్లు వేసినట్టు లేదు.
ఫలితాలు లేదు లేదు లేదు. ఎందుకంటే ఈరోజు మీరు తెలుగుదేశం పార్టీ దాదాపు మనం చూస్తే నూట ముప్పై ఆరు సీట్లు సొంతంగానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి వచ్చింది. జనసేన ఎన్ని చోట్ల పోటీ చేస్తే అన్ని ఇరవై ఒక్క సీట్లు కానీ ఇరవై ఒక్క సీట్లు గెలిచేటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
Second largest party in the assembly అదే ఇప్పుడు.
జనసేన ఉంది,
ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేని స్థితిలో jagan ఉన్నారు.
వైసీపీ పడిపోయింది, jagan ఉంది. ఇప్పుడు పది సీట్లలో అంటారు, ఇప్పుడు డిక్లేర్ అయింది ఒక ఐదు ఆరు అయినాయి, ఇంకా నాలుగు గెలుస్తారా లేదని కూడా చూడాలి. దీంట్లో ముఖ్యమైనది మనం పరిశీలిస్తే మంత్రులు సీనియర్గా ఉన్నటువంటి అంటే బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు కానీ, లేదా మొత్తం jagan క్యాబినెట్లో రెండు విడతలుగా పనిచేసినటువంటి మొదటి ఫేజ్లో పనిచేసిన మంత్రులు కానీ, లేదా మొన్న మధ్యలో అయినటువంటి మంత్రులు కానీ ఒకరు కూడా గెలవనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రజలకి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి పరిపాలన కానీ, అందులో ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ పూర్తిగా దూరమైనటువంటి పరిస్థితి ఇది మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఇదేదో jagan మీద కోపం అనే పదం సరిపోదు. jagan పరిపాలన మీద కోపం కంటే విరక్తి చెందినటువంటి భావన ప్రజల్లో బాగా స్పష్టంగా చూపించినట్లుగా మనకు కనపడుతున్నటువంటి పరిస్థితి.
అంటే అదే అడుగుతున్నాను నేను, ఎందుకంటే కరోనా సమయంలో ప్రజలకు కొనుగోలు శక్తి లేని సమయంలో, ఇబ్బంది పడే సమయంలో ఈయన డబ్బులు పంచాడు. అన్ని రాష్ట్రాల కంటే ఎఫెక్టివ్గా కరోనా సమయంలో వ్యాక్సిన్లు వేయించాను నేను, చాలా పెద్ద ఎత్తున నేను కావలసినటువంటి మందులన్నీ కూడా డౌన్లోడ్ చేసుకున్నాను, విమానాల ద్వారా తెప్పించాను అని చెప్పాడు. మధ్యవర్తులు లేకుండా, కరప్షన్కు స్కోప్ లేకుండా డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో పడ్డాయి డబ్బులు. కరప్షన్ అనే ఆరోపించలేము ఏది బ్యూరోక్రసీలో. వ్యక్తిగతంగా jagan ఏం చేశాడనే దాని మీద ఆరోపణలు ఉంటే ఉండవచ్చు, కానీ లేవు. అయినప్పటికీ ప్రజలు ఏ పాయింట్ మీద ఇతన్ని కోపగించుకున్నారు?
నగదు పంపిణీ విషయంలో కరప్షన్ జరిగి ఉండకపోవచ్చు మీరు అన్నట్లుగా, లేదా బెనిఫిషియర్స్ డైరెక్ట్గా వీళ్ళు అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేసినటువంటి పరిస్థితి ఉంది, లేదా వాలంటీర్లు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ కరప్షన్ జరగ జరగ ఉండొచ్చు, జరగలేదని చెప్పొచ్చు. కానీ మొత్తం మీరు ఈ ఐదేళ్ల కాలంలో చూసినట్లయితే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కొంత ముఖ్యమైనటువంటి లీడర్షిప్ లేదా వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొన్ని పాలసీలలో వందల కోట్ల రూపాయల కరప్షన్ జరిగినటువంటి పరిస్థితి ఉంది. మీరు ఇసుక సంబంధించి చూడండి, గతంలో ఇసుక ఉచితంగా ఇసుక గత ప్రభుత్వంలో ఉండే, ఈ ప్రభుత్వం రాగానే కొంతకాలం ఇసుకను మొత్తం రానికుండా చేసినటువంటి పరిస్థితి,
ఆల్మోస్ట్ నిర్మాణాలన్నీ కొన్ని నెలల పాటు ఆగిపోయినాయి.
ఆగిపోయింది, పనులు లేకుండా పోయినటువంటి పరిస్థితి.
భవన నిర్మాణ కార్మికులు వీధులు పడ్డారు,
ఇంకా భవన నిర్మాణ కార్మికులే కాకుండా ఇల్లు కట్టుకోవాలనేటువంటి ప్రజలందరూ కూడా చాలా రోజులు ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు.
చిన్న మధ్యతరగతి ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు.
ఈ రోజు మీరు చూసినట్టు మొన్నటి వరకు ఆంధ్రలో ఒక లారీ ఇసుక యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా వెళ్ళినటువంటి పరిస్థితి. రెండోది మద్యం పాలసీ, ఒక దుర్మార్గమైనటువంటి పాలసీ, భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎక్కడా లేనటువంటి పాలసీ మద్యం పాలసీ తీసుకొచ్చారు. మీరు ఎక్కడైనా చూడండి, ఏ ప్రోడక్ట్ అయినా ఏ వస్తువు అయినా కూడా వ్యాపారులు కల్తీ చేస్తే దాన్ని తనిఖీలు చేసి చర్యలు తీసుకునేది ప్రభుత్వం చేస్తుంది ఎక్కడైనా కూడా.
అవును,
కానీ ఇక్కడ ప్రభుత్వం కల్తీ మద్యం అధికారికంగా ప్రభుత్వమే కల్తీ మద్యం దుకాణాలు పెట్టి కల్తీ మద్యం అమ్మి ప్రజల ప్రాణాల మీద చెలగాటమాడేటువంటి పరిస్థితి ప్రపంచంలో ఎక్కడ. రెండోది మద్యం రేట్లు కూడా ఆయన చెప్పింది ఏమిటి, మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాడు ఎన్నికల కంటే. సరే వచ్చిన తర్వాత మేము మద్యం రేట్లు పెంచితే తాగడానికి జనం భయపడి తాగకుండా పోతారని చెప్పున్నాడు. కానీ పనికిరానటువంటి మద్యాన్ని కూడా ఈరోజు హైయెస్ట్ రేట్లకు అమ్మి ప్రజలు మొత్తం ఆదాయాన్ని అంతా కూడా లూటీ చేసినటువంటి పరిస్థితి మనం
అదొకటి. అది తనకు సంబంధించిన వారి డిస్టిలర్ ద్వారా అదనే జరిగిందనే ఒక ఆరోపణ ఉంది.
ఉంది.
ఎక్కడ డిజిటలైజేషన్ లేదు, కంప్లీట్ మనీ క్యాష్ పే చేసిన పరిస్థితి.
లేదు ఇప్పుడు అప్పుడు దేశమంతా కూడా డిజిటలైజేషన్ వచ్చినాయి, లేకపోతే ఫోన్పేలో ఇంకోటో ఇంకోటి ద్వారా వచ్చింది. కానీ ఆంధ్రలో మద్యం అంతా కూడా క్యాష్ తోటే నగదుతోటే జరిగినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడ కూడా దాదాపు వందల వేల కోట్ల రూపాయలు కరప్షన్ జరిగింది. మీకు ప్రజలందరికీ నేను ఇళ్ల స్థలాలు ఇచ్చినా అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో ఒక్కొక్క ఎమ్మెల్యే, వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే తక్కువ ధరకు భూములు కొని ప్రభుత్వానికి ఒక్కొక్క ఎకరా మూడు లక్షలకు కొన్న భూమిని ప్రభుత్వానికి ముప్పై లక్షలు నలభై లక్షలకు వీళ్ళు అమ్మారు. ఒక్కొక్క ఎమ్మెల్యే తక్కువలో తక్కువ యాభై నుంచి వంద కోట్ల వరకు ప్రజలకు ఇచ్చినటువంటి భూముల పేరుతోటే కొల్లగొట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలకు నగదు స్కీముల ద్వారా పోయిన దాంట్లో అవినీతి జరగకపోవచ్చు, కానీ మొత్తం ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి పాలసీ పరంగా తీసుకున్నటువంటి నిర్ణయాల్లో కూడా వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగినటువంటి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అందుకని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క తీర్పు చూస్తే ఇది ఏదో ఒకటి రెండు అంశాల మీద కోపమే కాదు, మొత్తం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అసలు ఈ రాష్ట్ర రాజుకి పనికిరాదన్నంత కసిగా ఈరోజు ఓట్లు వేసినట్టుగా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
అంటే నిజానికి నేను ఇక్కడ చిన్న ఇంటరప్షన్ మీకు. ఆయన మధ్య మధ్యలో సర్వేలు చేయించుకొని సీఎంగా నన్ను ఆమోదించారు, ఎనభై శాతం పైగా నాకు ప్రజలు సుముఖంగా ఉన్నారు. చాలా కాన్స్టిట్యున్సీలో మీరు వెళ్ళమంటే మీరు గ్రామాలకు వెళ్ళటం లేదు, నేను అనేక వార్నింగ్లు ఇస్తున్నా మీరు ప్రజల దగ్గరికి వెళ్ళటం లేదు, మిమ్మల్ని మార్చాల్సి వస్తుంది అని కూడా ఆయన హెచ్చరించాడు.
అంటే నా రిపోర్ట్ బాగుంది, నా గ్రాఫ్ బాగుంది, ఎమ్మెల్యేల గ్రాఫ్ బాగాలేదన్నాడు.
నా ప్రోగ్రెస్ నా ప్రోగ్రెస్ రిపోర్ట్ బాగుంది, మీదే బాగలేదు అని చెప్పి.
అందుకని చివరికి ఏం చేశాడు, నూట మూడు స్థానాలలో సభ్యుల్ని మార్చాడు. ఇటు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మార్చాడు. నూట మూడు స్థానాల్లో మార్చాడు. ఆయన గ్రాఫ్ బాగుందని నమ్మాడు, వీళ్ళ గ్రాఫే బాగలేదని నమ్మాడు. ఇప్పుడు ఎవరి గ్రాఫ్ బాగాలేదని పది వచ్చినాయి అని అనుకోవాలి మనం.
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అదే చెప్తున్నా కదా, ఇప్పుడు నేను బాగా ఉన్నాను, నేను బాగా బటన్ నొక్కుతున్నాను, ప్రజలందరూ గత ఎన్నికల్లో నూట యాభై ఒకటి కూడా గత ప్రభుత్వం మీద వ్యతిరేకతతోనూ ఆ ప్రభుత్వం అవలంబించినటువంటి ప్రజా వ్యతిరేక చర్యలతోటి జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చినారని ఆ భావంతో లేదైనా. నేను ఒక రకంగా చెప్పాలని, నేను దైవాంశ సంభూతుల్లాగా నా దగ్గర ఒక ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. మీరందరూ గెలిచింది కూడా నా చరిమి చరిస్మాతోటి గెలిచారు తప్ప మీరు స్థానికంగా ఉండి మీకేదో ప్రజలు ఓట్లు వేసినారని భావంతో ఇతను లేడు. అందుకని మీరు చూడండి, ఎమ్మెల్యేలు ఎవరిని దగ్గరికి రానిలేదు. ఏదో ఒకరిద్దరు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి లాంటి వాళ్ళు ఎవరైనా సీనియర్స్ ఉంటే పోయి నేరుగా జగన్తో మాట్లాడేవాళ్ళు. కానీ ఒక ఎమ్మెల్యే కూడా ఏ రోజైనా కూడా jagan దగ్గరికి పోయి కూర్చొని మాట్లాడినటువంటి పరిస్థితి మనకి. ప్రజలకు సంబంధించి కానీ, ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించి కానీ, ప్రతిపక్షాలకు సంబంధించి కానీ ఎవరితో కూడా అతను మాట్లాడినటువంటి పరిస్థితి లేదు.
ఒక రకంగా తెలంగాణలో కేసీఆర్ స్టైల్లోనే ఆయన ఆంధ్రలో వ్యవహరించారు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
అయితే నేను ఇక్కడ ఇక్కడ రెండు పాయింట్స్ నేను మీతో మాట్లాడాలి. ఈ ముగ్గురు కలిసినప్పుడు ఒక ఐడియాలజికల్ ఎఫినిటీ ఏమీ లేదు వీటి మధ్య, తెలుగుదేశానికి భారతీయ జనతా పార్టీకి జనసేనకి మధ్య. సరే, జనసేన కొంత నయం, తెలుగుదేశంతో ఎంత కొంత మేరకు ఎఫినిటీ ఉంది. కానీ భారతీయ జనతా పార్టీతో మీరు అనేక కంప్లైంట్లు పెట్టి విడిపోయారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వలేదు, కడప కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు, ప్రత్యేక హోదా ఇవ్వలేదు, రైల్వే జోన్ ఇవ్వలేదు.
హోదా లేదు, జోన్ లేదు.
ఇట్లా మీకు లిస్టు చదువుకుంటే చాలా పెద్ద లిస్టు ఉంది.
అవును,
మచిలీపట్నం ఓడరేవు ఇంకా పూర్తిగా రాలేదు, అమరావతి క్యాపిటల్కి రావాల్సింది రాలేదు, డెవలప్మెంట్ ఫండ్స్ అన్నీ ఆగిపోయినాయి,
ఒక రకంగా చెప్పండి, విభజ విభజన చట్టంలో ఇచ్చినటువంటి ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు.
జరగల. అంటే భారతీయ జనతా పార్టీ పట్ల ప్రజలు కోపంగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జీరో పాయింట్ నైన్ పర్సెంట్ మాత్రమే ఇచ్చి నోటా కంటే తక్కువ ఇచ్చి శిక్షించారు.
అవును,
అటువంటి భారతీయ జనతా పార్టీతో తిరిగి వీళ్ళు కలవడం ద్వారా ఆ కలయికని ప్రజలు ఎందుకు ఆమోదించారు ఇవాళ?
అది ఇక్కడ
పైగా పైగా jagan లాంటి వాడు మైనారిటీని వదులుకోలేదు, ఎస్సీస్ ఎస్టీస్ని వదులుకోలేదు. ఇది పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న పోరాటంగా అభివర్ణించాడు.
అవును,
మరి పెత్తందారులందరూ కలిసి అమాయకుల ప్రజల్ని మోసం చేశారని అనుకోవాలా ఈ ఎన్నికల్లో?
అదే మీకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు మన పోలింగ్ సరళిని చూసినట్లయితే మోడీ చరిస్మానో లేకపోతే మోడీ వేవ్ అంటాం ఇవన్నీ ఎక్కడ కూడా పనిచేయలేదు.
బీజేపీ తోటి తెలుగుదేశం వెళ్లకుండా జనసేన టీడీపీ కలిసినా కూడా ఇదే ఫలితాలు వచ్చి ఉండేవి.
ఓ
కాబట్టి జనసేన టీడీపీకి ఇప్పుడున్నటువంటి ట్రెండ్ చూసినట్లయితే మోడీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కానీ మోడీ చరిస్మా కానీ ఆంధ్ర రాష్ట్రం వచ్చిన ఫలితాల మీద ఏమాత్రమూ లేదు.
అంటే ఒక రకంగా మోడీ కీలక సమయంలో చంద్రబాబును నొక్కడం ద్వారా ఆరు ఏడు సీట్లు లాభం పొందాడు అనొచ్చా? ఇప్పుడు ఎంపీ సీట్లు మోడీ లాభం పొందాడు.
వీళ్ళ ద్వారా మోడీ లా లబ్ధి పొందాడు. మోడీ వల్ల వీళ్ళకేం ఉపయోగం జరగలేదు, కానీ వీళ్ళ వల్ల బీజేపీ కొన్ని స్థానాలు అసెంబ్లీ స్థానాలు వచ్చినాయి, పార్లమెంట్ స్థానాలు కూడా రెండు మూడు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మోడీకి వీళ్ళ వల్ల లాభం జరిగింది తప్ప మోడీ వల్ల అయితే ఇక్కడ మీరు మైనార్టీస్ అన్న బీజేపీ తెలుగుదేశం అలయన్స్ తోటి వైసీపీ కూడా అనుకుంది ఏమంటే రాష్ట్రంలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ కానీ ముస్లిం మైనార్టీస్ కానీ వాళ్ళ అలయన్స్ ఖచ్చితంగా వ్యతిరేకిస్తారని చెప్పి ఒక బలమైనటువంటి విశ్వాసంతో ఉన్నారు.
అవును,
కానీ అదే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద, జగన్మోహన్ రెడ్డి యొక్క పాలన మీద ఐదు సంవత్సరాలు జనానికి పూర్తిగా దూరమైనటువంటి విషయం మీద ఇక్కడ బీజేపీతో కలిశారా ఇవన్నీ కూడా చూడలేదు. అందుకనే ఈరోజు తెలుగుదేశానికి సింగిల్గా నూట ముప్పై ఆరు నూట నలభై సీట్ల దాకా వచ్చిందంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్న దానివల్ల మైనార్టీ దూరమైన చెప్పలేదు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో అన్నిట్లలో కూడా ఇప్పుడు మైనార్టీలు అంటే మైనార్టీలే నిర్ణయాత్మకంగా ఉన్నటువంటి నియోజకవర్గాలు కూడా తెలుగుదేశానికి గెలిచింది. కడప కడపలో మైనార్టీస్ ఎటు నిర్ణయం చేస్తారు కానీ ఆడ తెలుగుదేశం గెలిచింది.
అంటే ఒక మాట ఉంది ఇక్కడ, నాలుగు శాతం రిజర్వేషన్లను మేము కంటిన్యూ చేస్తాము, మేము దానికి ఫేవరబుల్గానే ఉన్నాము తెలుగుదేశం మాట్లాడుతోంది.
కర్నూలు కానీ
భారతీయ జనతా పార్టీ ఎటువంటి పరిస్థితుల్లోనూ నాలుగు శాతం రిజర్వేషన్లు ఉండని ఉండనియేమో అని చెప్తున్నారు.
ఇప్పుడు నరేంద్ర మోడీ కూడా రంకెలేయడానికి అవకాశం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏదైనా సాయం చేస్తే కేంద్రంలో నరేంద్ర మోడీ ఉంటాడు తప్ప ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పినట్టు నరేంద్ర మోడీ వినాల్సిన పరిస్థితి వచ్చింది.
మీరు అన్నట్టు అది వాస్తవమే. ఒకప్పుడు వాజ్పేయి ఎట్లయితే ఇద్దరు మహిళా నాయకుల చేతుల్లో చిక్కాడో జయలలిత, మమతా బెనర్జీ, అట్లాగే ఇవాళ మోడీ గారు ఇటు నితీష్ కుమార్ చేతుల్లోనూ అటు చంద్రబాబు నాయుడు చేతుల్లోనూ చిక్కినట్లే కనపడుతోంది చూడబోతుంటే. కాబట్టి ఇప్పుడైనా ఆంధ్ర ప్రజలు డిమాండ్ చేసిన స్పెషల్ స్టేటస్ లాంటి దాన్ని చంద్రబాబు డిమాండ్ చేస్తాడా, భారతీయ జనతా పార్టీ ముందు సాగిలపడతాడా?
చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయ అనుభవము, చాతుర్యం అంతా కూడా ఇప్పుడు తన సీనియారిటీ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రదర్శించాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా అదే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంత అబ్నార్మల్ మెజారిటీ నీకు ఇచ్చిన తర్వాత కేంద్రం దగ్గర సాగిలు పడితే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఐదేళ్ళు? ఢిల్లీ అన్నిసార్లు వెళ్ళినా రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాలు కాకుండా నరేంద్ర మోడీ సాగిలు పట్టిన ఫలితం ఇక్కడ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అబ్జర్వ్ చేస్తారు, మేము ఇంత మెజారిటీ ఇచ్చింది నరేంద్ర మోడీని చూసి కాదు చంద్రబాబు. అందుకని రాష్ట్రానికి రావాల్సినటువంటి విభజన హామీ చట్టం కానీ లేదా ఇతరత్ర ఏవైతున్నాయో అవి నరేంద్ర మోడీ మీద వీళ్ళు ఫైట్ చేసి సాధించేటువంటి పద్ధతులు ఉంటే హర్షిస్తారు తప్ప చంద్రబాబు నాయుడు కూడా జగన్మోహన్ రెడ్డి లాగానే నరేంద్ర మోడీ దగ్గర సాగిలు పడితే మళ్ళీ ఇదే ఫలితాలు చరిత్ర రిపీట్ అవ్వడానికి అవకాశం ఉంది.
మరో మరొక ఆశ్చర్యం ఏమిటంటే ఆరామస్తాల్ లాంటి వాళ్ళు జగన్మోహన్ అద్భుతమైన సోషల్ ఇంజనీరింగ్ చేశారని ఎస్సీలు ఓ పదిహేను శాతం, ఎస్టీలు ఒక ఏడు శాతం, ఇరవై రెండు శాతం, అట్లాగే అగ్రవర్ణాలలో సహజంగానే కొంత ఈ వీళ్ళంటే వ్యతిరేకత ఉన్న వర్గం రెడ్డిస్ ఒక నాలుగు శాతం, తర్వాత బీసీలలో కొంత శాతం, కాపులలో కనీసం ఒక టెన్ పర్సెంట్ కలుపుకుంటే ఒక యాభై శాతం దాకా అద్భుతమైన సోషల్ ఇంజనీరింగ్ చేశాడని, కాబట్టి ఆయనకు డోకా లేదని, ఆయన ఓడిపోయిన అరవై సీట్లకు తగ్గవని ఎప్పుడైనా సరే ఇది గతంలో కూడా ప్రూవ్ అయిందని ఒక వర్షన్ ఉన్నది.
సర్వేలు చెప్తున్నాయి.
మీరన్నది చూస్తుంటే ఇప్పుడు మైనారిటీలు కూడా ఆయన వ్యతిరేకించిన పరిస్థితి.
అవును,
ఇంత తీవ్రమైన వ్యతిరేకత మూటగట్టుకోవడానికి ఆయన ఏం చేశాడు అనేది క్వశ్చన్ మార్క్గా ఉందండి. ఓదార్పు యాత్రతో గతంలో ప్రజల్లో ఉన్నాడు. అటువంటి మనిషి మీద ఎందుకు ఇంత పట్టుదలగా ఆయన్ని తీసుకొట్టారు?
అందుకే మీరు రాయలసీమ జిల్లాల్లో చాలా నియోజకవర్గాల్లో మైనార్టీస్ చాలా కీలకమైన పాత్ర ఓటింగ్ ఉంటుంది.
అవును
కానీ ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లో గతం కంటే కూడా, గతంలో వైసీపీకి వచ్చిన దానికంటే కూడా ఇప్పుడు టీడీపీ ఇంకా ఎక్కువ వచ్చినటువంటి పరిస్థితి ఉంది.
అవును అవును
కడపలో అదే చూసాం, కర్నూలు అదే చూసాం. మీరు మదనపల్లిలో ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీ తరఫున నిలబడ్డాడు. ఆ మదనపల్లి నియోజకవర్గం పార్లమెంటు పరిధి రాజంపేట కిందకి వస్తుంది, కానీ అక్కడ టీడీపీ క్యాండిడేట్ గెలుచుకున్నాడు.
అవును
అంటే బీజేపీతో అలయన్స్ ఉన్నప్పటికీ రాయలసీమ జిల్లాలో మైనారిటీస్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు లేదా కూటమి వైపు మొగ్గినట్టుగా చాలా స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. అది వీళ్ళు అదే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి మాకు ఎవరైతే మా ఓట్ బ్యాంక్గా ఉన్నారని విశ్వసించాడో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఓట్లు లేనటువంటి పరిస్థితి ఉంది. కంప్లీట్గా అసలు మైనారిటీస్కి దూరం అయ్యారు. ఇతర సామాజిక వాళ్ళంతా సోషల్. ఇప్పుడు కొన్ని సర్వే సంస్థలు సహజంగానే కొన్ని అటు ఇటు చెప్తూ ఉంటాయి, కానీ ఇప్పుడు ఏ అన్ని సర్వే సంస్థలకు చెప్పిందని మెజారిటీ సర్వే సంస్థలన్నీ కూడా కూటమి వస్తుందని చెప్పినా వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కలకు మించి ఈరోజు సీట్లు వచ్చినటువంటి పరిస్థితి మనం చాలా స్పష్టంగా ఉంది.
అవును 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 అవును
ఒకటి మనం ఐదేళ్ళ కింద గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి జనమత లేడు. మీరు ఏం చేసినట్టే ఐ రెండు వేల పంతొమ్మిది కంటే ముందు జగన్ని, అధికారంలోకి వచ్చిన తర్వాత jagan పోల్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిది దాదాపు ఎన్నికల కంటే ముందు సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అతను జనంలో ఉన్నాడు, రోడ్డు మీద ఉన్నాడు.
రోడ్డు మీద ఉన్నాడు.
పాదయాత్ర పేరుతో జనం నుంచి వచ్చినటువంటి ప్రతి సమస్యను, ప్రతి అర్జీని అడ్రస్ చేశాడు, మాట్లాడాడు, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాడు, వాళ్ళతో మమేకమయ్యాడు. మీరు ఒక్కసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత
ఇప్పుడు షర్మిల కూడా అదే అంటున్నారు, అన్నయ్య ముఖ్యమంత్రి కానంత వరకు బాగానే ఉన్నాడు, ముఖ్యమంత్రి అయ్యాక మారాడు అంటున్నారు. షర్మిల చేసిన ప్రచారం కూడా jagan హాని చేసిందా?
చాలా కడప జిల్లాలో మీరు చూడండి, కడప జిల్లాలో ఇప్పుడే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి కంచుకోవట్లేదు, దాదాపు ఒకటి రెండు సీట్లు టీడీపీ తప్ప మెజార్టీ సీట్లు ఎప్పుడు వచ్చేది. కానీ ఈరోజు కడప జిల్లాలో టీడీపీకి దాదాపు ఐదారు సీట్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. షర్మిల ప్రభావం బాగానే ఏర్పడింది. అంటే ఇక్కడ
అంటే షర్మిల ప్రభావం కావచ్చు, వివేకానంద రెడ్డి ఆత్మ కూడా పట్టుకున్నట్లే భావించాలి మనం.
హత్య, వివా వివేకానంద రెడ్డిని హత్య చేయడం అనేది జనం హర్షించలేదు. అయితే ఇప్పుడు అవినాష్ రెడ్డి గెలిచాడు, అవినాష్ రెడ్డికి యాక్సెప్టెన్స్ వచ్చింది కూడా చెప్తారు. కానీ మిగతా అసెంబ్లీ నియోజకవర్గాలు చూస్తే ఎక్కువ కూటమికే వచ్చినటువంటి పరిస్థితి ఉంది.
అవును
అయితే ఇక్కడ కాంగ్రెస్ ఇంకా అనుకున్నంత కొంచెం పర్ఫార్మెన్స్ చూపించి ఉండుంటే అవినాష్ రెడ్డి కూడా గెలిచే పరిస్థితి వచ్చేది కాదు.
అవును.
సో ysrcpకి భవిష్యత్తు ఉందంటారా? అసలు ఆ పార్టీ కాలక్రమేణా అంతరించిపోయే పరిస్థితి వస్తుందా? ఆ ప్లేస్లో కాంగ్రెస్ నెమ్మదిగా పెరుగుద్దా?
జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవహార శైలి ఇప్పుడు ఎట్లయితే అధికారంలో ఐదు సంవత్సరాలు ఎలాగైతే ఉందో అదే పద్ధతిలో కనుక కొనసాగితే చాలా ఇబ్బందులు. ఎందుకంటే జనసేన సెకండ్ లార్జెస్ట్ పార్టీగా వచ్చింది కాబట్టి జనసేన పుంజుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఐదు సంవత్సరాలు కంప్లీట్ ఇప్పుడు నూట పది మంది సలహాదారులు పెట్టారు జగన్మోహన్ రెడ్డి.
అవును,
నూట పది మంది సలహాదారులు ఒక్క సలహాదారు దగ్గరికి పోయి జనం చెప్పుకునేటువంటి పరిస్థితి లేదు.
లేదు.
మేము క్లోజ్గా చెప్తున్నాం కదా, మేము సజ్జల రామకృష్ణారెడ్డి గారు పౌర ప్రజా సంబంధాల సలహాదారు అనేక సార్లు అంటే కార్మికుల విషయాలు, ఉద్యోగుల విషయాల మీద అనేక సందర్భాల్లో కలిసి క్లోజ్గా మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది.
అవును,
మీరు ఆలోచించండి, మీ పరిస్థితి బయట బాగాలేదంటే మీరు అంతే అంటారు లేవయ్యా, మేము ఇన్ని మా ఇన్ని లక్షల కోట్ల రూపాయలు మూడు లక్షల కోట్లు డైరెక్ట్గా మేము ప్రజలకు ఇస్తున్నాం అంటే కింద జనం నుంచి వచ్చేటువంటి ఫీడ్బ్యాక్ కూడా ముఖ్యమంత్రికి చేరవేసేవాడు లేడు, చేరవేసిన అది వినేటువంటి పరిస్థితి కూడా లేడు.
మా రిపోర్ట్లు మాకున్నాయి.
అందుకని కనెక్ట్ కనెక్షన్ పూర్తిగా జనానికి జగన్మోహన్ రెడ్డికి కనెక్షన్ పూర్తిగా కట్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకోటి, తమ అనుకున్నదే జరగాలి. ఇప్పుడు ఉద్యోగులు ఉన్నారు, ఎలక్షన్ కంటే ముందు సిపిఎస్ రద్దు అన్నాడు, ఎన్నికల్లోకి వస్తే సిపిఎస్ ఆ రోజు మాకు సరిగా అవగాహన లేకుండా లేదని ప్లేటు ఫిరాయించినటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగుల వేతనాలు పిఆర్ సహజంగా ఎక్కడైనా కూడా ఎక్కడైనా కూడా ఏ రాష్ట్రంలో అయినా కూడా ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా ఐదేళ్ళకు ఒకసారి పిఆర్సీలో కొంత మెరుగైన వేతనాలు కోరుకునేది సహజంగా జరిగింది.
అవును,
కానీ అసలు ఉద్యోగుల్ని మాట్లాడించే పరిస్థితి లేదు, దగ్గరికి రాయించినటువంటి పరిస్థితి లేదు. అడ్డు అది ఉన్న జీతాలే మేము తీసేసి తగ్గిస్తామని చెప్పేసి
బట్ నాయకులు అందరూ ఇప్పుడు ఆయనకే అనుకూలంగా ఉన్నారుగా.
సహజంగా నాయకులు మేనేజ్ చేసింది మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏ ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా ఈ ఉద్యోగ సంఘంలో ఒక ముగ్గురు నలుగురు నాయకులు ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఆ ముఖ్యమంత్రికి అటు ఇటు చేయలేదు భజన చేస్తూ ఉంటారు. గతంలో ఇప్పుడు కూడా ఉంది. కానీ కింద నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ ఇప్పుడు వేగులు అందరూ ఉండాలి కదా, వీళ్ళకి ఇంతమంది సలహాదారులు ఇంతమంది ఉన్నప్పుడు తెలియజేయాలి కదా. ఇప్పుడు మీరు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు దాదాపు మూడున్నర లక్షల మంది ఉన్నారు. ఎలక్ట్రిసిటీలో కానీ, లేకపోతే సమగ్ర శిక్షలో కానీ, హెల్త్లో కానీ, లేకపోతే విద్యాశాఖలో కానీ వీళ్ళకి సంబంధించి రెగ్యులరేషన్ పక్కన పడేసాడు, జీతాల పెంపుదల లేదు. మీకు ఈవెన్ మా డిమాండ్స్ ఇవి అని అడగటానికి ఒక ధర్నా చేసుకోవడానికి కూడా అవకాశం లేదు, ఒక నిరసన తెలియజేసుకోవడానికి అవకాశం లేదు. అంటే మీరు చూడండి, ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి సలహాదారుడిగా ఉన్నాడు. ఒక విద్యాశాఖలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు జీతాలు పెంచాలంటే సజ్జల రామకృష్ణారెడ్డి లెటర్ రాస్తాడు ముఖ్యమంత్రికి. ఆ విద్యాశాఖ మంత్రి సంబంధం ఉంటుంది,
అంటే ఈయన సకల జిల్లా శాఖ మంత్రిగా.
సకల జనుల శాఖ మంత్రి. ఇప్పుడు విద్యుత్ శాఖలో కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజ్ గురించి మాట్లాడాలంటే సజ్జల రామకృష్ణ దగ్గరికి పోవాలా, లేదా వాళ్ళ జీతాలు పెంచని అడగాలంటే సజ్జల రామకృష్ణ సజ్జల రామకృష్ణారెడ్డికి ఏం సంబంధం? ఏదైనా పొలిటికల్ ఇష్యూస్ ఏదైనా వాళ్ళ కోర్టు ఉన్న మాట అంటే మొత్తం కార్మికులు ఉద్యోగులకు సంబంధించినటువంటి విషయాలు వాళ్ళ శాఖలలో ఉన్నటువంటి మంత్రులు వాళ్ళు పరిష్కారం చేయాలి తప్ప వాళ్ళు ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ ఆలోచన. మేము ధర్మాన ప్రసాదరావు ఉన్నారు రెవెన్యూ శాఖ మంత్రి, వీఆర్ఎల్ జీతాల మీద అంటే మీకు క్లోజ్ ఎందుకు ఇది జరిగిందని దానికి పోతే మేము జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయి మేము అడగలేమా జీతాల గురించి, మీరు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయి మాట్లాడినారు. సీనియర్ మంత్రి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఆయన మంత్రి పనిచేశారు.
ఉన్నాడు.
మీ మంత్రి పరిధిలో ఉన్నటువంటి ఒక శాఖలో పనిచేస్తున్నటువంటి ఒక చిన్న ఉద్యోగులు వచ్చి వాళ్ళ సమస్య చెప్పుకుంటే నేను జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి మీరు వెళ్ళండి అంటే మంత్రికి అపాయింట్మెంట్ దొరికినప్పుడు ఒక సామాన్యమైన ఉద్యోగి దొరుకుతుందా?
రాజశేఖర రెడ్డి గారి సమయంలో ధర్మాన చాలా ఫ్రీగా వ్యవహరించేవాడు.
వ్యవహరించారు. కానీ మేము మేము స్వయంగా నేను కలిశాను కదా, కలిస్తే మీరు ఏదైనా ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళకూడదా అనేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక్క మంత్రి మీరు చూడండి, ఐదేళ్లలో మంత్రులు అంటే ఎక్కడ ఉండాలి? రోజువారీ పని ఎక్కడ ఉండాలి? సచివాలయంలో ఉండాలి.
అవును.
ఒక్క మంత్రి సచివాలయంలో ఉండడు, ముఖ్యమంత్రి సచివాలయానికి రాడు. మంత్రులు ముఖ్యమంత్రి సచివాలయానికి రానప్పుడు ఈ అధికారులు అందుబాటులో ఏముంటారు?
ఒకటి కక్షపూరిత రాజకీయాల కారణంగా కూడా కొంత నష్టపోయినట్లు అనిపిస్తుంది నాకు.
చాలా చాలా మీరు చూడండి.
ఎందుకంటే లిటిగేషన్ నడపటం, హైకోర్టు, సుప్రీంకోర్టు, పదే పదే కోర్టుల చుట్టూ తిప్పటం, మనుషుల్ని అరెస్టులు చేయటం.
అవును, కక్షపూర్ మీకు అధికారం ఆ రోజు నూట యాభై సీట్లు ఇచ్చినప్పుడు పరిపాలన ద్వారా ప్రజలను ఆకట్టుకోవాలా, పరిపాలన ద్వారా సాటిస్ఫై చేయాలి తప్ప ఒక నలుగురు ఐదుగురు మంత్రులకు మీ ఇష్టమైన నోరు బారేసుకోమంటే ఆ కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, లేకపోతే అంబటి రాంబాబు కానీ, రోజా కానీ, వీళ్ళ పని అంతా ఏమంటే ఒక రోజు మీడియా ముందుకు రావడం, ఎదుటోళ్ళని తిట్టడం. అధికారం నీకున్నప్పుడు నువ్వు ఆచరణలో నువ్వు పని చేసిన ద్వారా కూడా నువ్వు ప్రజలను ఆకర్షించవచ్చు. కానీ ఎదుటి వాళ్ళని తిట్టడం ద్వారా ప్రజలు సంతోషిస్తారంటే ఏం సంతోషిస్తారు? ఇప్పుడు ఏమైంది, ఒక్క మంత్రి కూడా ఆ రోజు ఎవరైతే నోరు పారేసుకొని అన్నాడో మీరు వ్యక్తిగత కుటుంబాల విషయాలు కూడా చూడండి. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి సహా పవన్ కళ్యాణ్ మీద తన కుటుంబ భార్యల గురించో పిల్లల పిల్లల గురించో మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు కుటుంబం మీద కూడా ఒకరిద్దరు ఆ రోజు మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎమ్మెల్యేలు కానీ కుటుంబాలు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కూడా రకరకాలుగా చూపడినటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా ఏమంటే హుందాతనమైనటువంటి రాజకీయాలు కాకుండా కక్ష అంటే కొన్ని ఇష్యూ విషయాలలో కక్ష సాధింపు చేసినా అది కొంత జనం కూడా హర్షించవచ్చు. కానీ ఇక్కడ జనమంతా అసహించుకునేటువంటి పద్ధతుల్లో వీళ్ళ యొక్క వ్యవహార శైలి నడిచింది. అందుకనే చూడండి మీరు ఇప్పుడు ఆ రోజు ఎవరైతే అందరూ హర్షించారో ఒక్కరు కూడా ఇప్పుడు గెలవనటువంటి పరిస్థితి.
ఇప్పుడు మళ్ళీ తిరిగి వైఎస్ఆర్సీపీకి భవిష్యత్తు రావాలి అంటే ఏ రకమైన కార్యాచరణ ద్వారా అది సాధ్యపడే అవకాశం ఉంది?
ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఏమంటే ఐదేళ్ళు నాకు అధికారం ఇచ్చారు, నేను మీ ఆకాంక్షలకు అనుగుణంగానో లేకపోతే నేనేమైతే మీకు వాగ్దానం చేసినా వాటికి అనుగుణంగా పరిపాలన చేయలేదని తన తప్పును అంగీకరించి భవిష్యత్తులో ఇలాంటి నిర్ణయాలు కాకుండా మీ ప్రజలతో ఉంటాననేటువంటి పద్ధతుల్లో ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష హోదా రావాలన్నా కూడా ఇప్పుడు లే లేనటువంటి పరిస్థితి ఉంది.
లేదు.
సరే, ఆ పది సీట్లు వస్తాయా, పన్నెండు సీట్లు వస్తాయి, వచ్చినటువంటి వాళ్ళు కూడా నిరంతరం ప్రజల యొక్క సమస్య అర్థం చేసుకుంటే ఏమన్నా ఉంటుందా, లేకపోతే ఏమైనా జనసేన పార్టీ ఆంధ్రలో బాగా పెరగటానికి ఇప్పుడు అవకాశం ఉంది. ఆ రకంగా ఇప్పుడు ఎట్లయితే జనం అసహించుకొని ఉన్నారో ఇప్పటికైనా బయటకు వచ్చి తన తప్పును తన జనానికి వెళ్ళి క్షమాపణలు చెప్పి నేను పొరపాటు చేసిన అనే పద్ధతిలో వ్యవహరించకపోతే ఖచ్చితంగా jagan మళ్ళీ
అట్లా స్కోప్ ఉందా? షర్మిల బాగా యాక్టివ్ అయిపోయి ఇక అన్న లేడు వదిలేసేయండి, ఆయన ఓడిపోయాడు కదా, నా దగ్గరికి రండి, కాంగ్రెస్ ఆల్టర్నేటివ్గా ఉంటుంది అని ఆకర్షించగలదా ఆమె?
అక్కడ కూడా అవకాశం ఉంది అట్లా కూడా. ఎందుకంటే వైసీపీకి అదనంగా ఎక్కడి నుంచి వచ్చిన మొత్తం కాంగ్రెస్ నుంచి వచ్చింది.
అంతే.
రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఆయన అభిమానులు ఉన్నటువంటి వాళ్ళు లేదా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డితో నడిచినటువంటి వాళ్ళందరూ కూడా jaganని భుజానికి ఎత్తుకొని వైసీపీలోకి వచ్చినారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఇదే పద్ధతిలో ఉంటే ఆటోమేటిక్ షర్మిల వైపు ఇప్పుడు వైసీపీ గ్రామాల్లో ఏదైతే క్యాడర్ ఉందో, కింది స్థాయిలో ఉందో ఆ క్యాడర్ అంతా కూడా మళ్ళీ తన పూర్వ ఆశ్రమంలోకి కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్ మీరన్నట్లుగా షర్మిల కొంత పార్టీ పుంజుకోవడానికి, కాంగ్రెస్ పార్టీ పుంజుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు ఎన్డీఏ కూటమి కొంత మెరుగైనటువంటి సీట్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది, ఇండి ఇండియా కూటమి ఇండి ఇండియా కూటమికి.
ఇండియా కూటమి
కాబట్టి ఆ రూపాన్ని ఏమంటే కొంచెం షర్మిల కాంగ్రెస్ పార్టీని పుంజుకోవడానికి అవకాశం ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడినా కొంతకాలం నమ్మే పరిస్థితి లేదు లేదు అందుకని
లేదు, కానీ ఈ గ్యాప్లో తను వర్క్ చేసుకుంటే కొంత స్కోప్ ఉంది.
స్కోపు.
చూద్దాం మరి ఏం జరుగుతుందో రాజకీయాలలో, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో. Thank you అండి. Thank you.